ఫ్రెండ్స్, నా పేరు రామాంజీ. మీరు చూస్తున్న ఛానల్ PALNADU VILLAGE STYLE. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మనకి కనిపించే ఈ గేదె అమ్మకానికి ఉంది. రైతు నెంబరు టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా ఉన్నా మన ఛానల్లో చూపించి అమ్ముకోవాలని అను అనుకున్నప్పుడు ఫోనును అడ్డంగా పెట్టేసి వీడియో రెండు నిమిషాలు నీటుగా తీసి పంపించండి. మీ జీవం యొక్క పూర్తి వివరాలు, డీటెయిల్స్, మీ గ్రామం పేరు, మండలం పంపిస్తే మీ వీడియోలు అనేది తొందరగా అప్లోడ్ చేస్తాను. మీరు వీడియోలు పంపాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద కనిపిస్తుంది, వాట్సాప్కి పంపించగలరు. రైతు నెంబరు టైటిల్ దగ్గర ఉంటుంది. ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి మూడో ఈత అని చెప్తున్నారు. ఇరవై రోజుల్లో అయితే ఈనిద్దంట. ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, ఆరు లీటర్లు, రోజుకు పన్నెండు లీటర్లు పాలైతే పిండుకున్నామని చెప్తున్నారు. దీని రేటు వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. రైతు అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్, కొడంగల్ తాలూకా, కోసగిరి మండల్, హనుమాన్పల్లి గ్రామం. పూటకు కేజీన్నర తవుడైతే పెడతారంట. బిగ్ సైజులో ఉంది ఈ గేదె అయితే. మూడో సైజ్ murra జాతికి చెందిన గేదె. ఇంకా ఇరవై రోజుల్లో అయితే ఈనిద్దంట. ట్వంటీ డేస్లో ఈనిద్దంట. మీకు ఎవరైనా కా కావాల్సిన వాళ్ళు రైతు నెంబరు టైటిల్ మీద ఉంటుంది, కాల్ చేయండి. మరలా అయితే వినండి, రైతు అడ్రస్ వచ్చేసి తెలంగాణ డిస్టిక్, కొడంగల్ తాలూకా, కోసగిరి మండల్, హనుమాన్పల్లి గ్రామం.